ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముప్పయో తేదీ నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి బుధుడు కర్కాటకంలోంచి సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ సింహప్రవేశం వల్ల, బుధుడు సింహంలో ప్రవేశించడం వల్ల ఏ ఏ రాశులకి ప్రయోజనకరంగా ఉంటుంది అనుకుంటే, కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మకర, మీన, వృషభ, తులరాశులకి అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. వివాదాస్పదమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి అవుతాయి. వ్యాపారపరమైనటువంటి కొంత సౌకర్యాన్ని వృషభ రాశి వారు అనుకూలంగా భావన చేస్తారు. అలాగే గతం నుంచి వ్యాపార లావాదేవీల్లో కొన్ని వ్యవహారాలు చిక్కులు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవహార చిక్కులన్నీ కూడా మీదైనటువంటి శైలితోటి మీరు వాటిని నివృత్తి చేసుకుని వ్యాపారం సానుకూలం చేసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది ఈ ముప్పైవ తేదీ నుంచి. అలాగే ఇప్పటిదాకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటాదారులతోటి, మీ భాగస్వాములతోటి ఆ వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మకర రాశి వారికి నివృత్తి అవుతాయి. మీనరాశి వారికి మీదైనటువంటి స్థాయిలో ఆ వివాదాలని ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఆలోచనతోటి చక్కగా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. మీదైనటువంటి ఒక ఆలోచన ప్రత్యేకించి శ్రద్ధ చూపించి మీరు ఆ వ్యవహారాల నుంచి బయటపడేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. అలాగే తులారాశి వారికి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు, ఎంతో కాలం నుంచి రావాల్సినటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా మీ చేతికి అందేటువంటి పరిస్థితి. వృశ్చిక రాశి వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ రాశుల వారికి మంచి అద్భుతమైనటువంటి అవకాశ సమయంగా చెప్పవచ్చు. అయితే అననుకూలత అంటే కన్యారాశి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి విషయం, బాకీలు రాకపోవడం, కొంత సరుకు పాడవడం అనేటువంటిది కూడా జరిగేటువంటి అవసరం ఉంది, అవకాశం కనబడుతోంది. అలాగే కన్యారాశి వారికి ప్రత్యేకించి ధనురాశి వారికి కూడా మేనమామలతోటి వివాదం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కొంత వాటి విషయంలో కొంచెం దూరంగా ఉండి సంయమనం పాటిస్తే ఆ బుధి నుంచి వచ్చేటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏమి ఉన్నాయో వాటి నుంచి బయటపడవచ్చు. అలాగే కుంభమేష మిథున సింహరాశులు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. వీరికి వ్యాపార స్థలంలో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు అననుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కన్యా, ధనస్సు, కుంభమేష, మిథున సింహరాశుల వారు వ్యాపార స్థలంలో గంట కట్టండి. ఉత్తరం వైపు నీళ్ల తొట్లు ఉంచకుండా ఉండడం మంచిది. మేనమామలతో సాధ్యమైనంత వరకు సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేయండి.